హాయ్ అండి, నేను మీ మాధవి. ఈ సమ్మర్లో ఇవాళ సింపుల్ రెసిపీ మిరియాల చారు. నోటికి ఏమి తినాలనిపించినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కానీ, జలుబు చేసినప్పుడు కానీ, తృప్తిగా భోజనం చేయాలనుకున్నప్పుడు కానీ ఈ చారు ఒక్కసారి పెట్టుకోండి. ఐదే ఐదు నిమిషాలు అంతే. ఒక్కసారి తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ ఈ చారు పెట్టించుకుంటారు. అంత బాగుంటుంది ఈ చారు. మరి చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మిరియాల రసం చేస్తున్నామండి. ఇప్పుడు మిరియాల రసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చెప్తాను. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీరా, హాఫ్ టీ స్పూను మిరియాలు, ఒక టీ స్పూను ధనియాలు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక 6-7 ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, 4 రెబ్బలు కొత్తిమీర. వీటిని వేపుకొని మెత్తగా పొడి చేసుకుందాం. తర్వాత మీకు రసం ఎలా పెట్టేది, ఎలా ప్రిపేర్ చేసుకునేది వీడియోలో చూపిస్తాను.
స్టార్ట్.
రెండు చిన్న సైజు టమాటాలు తీసుకున్నాం.
2 టమాటాలు చిన్నవి.
ఇవి ఇప్పుడు మనం చేసేది మిరియాల రసం అండి. దీనికి రెండు చిన్న సైజు టమాటాలు తీసుకున్నాను. వీటిని కొద్దిగా మెత్తగా బాగా నలిపేస్తున్నాను, ఎందుకంటే రసంలో కలిసిపోవటానికి. పైగా ఏంటంటే త్వరగా బాయిల్ అవుద్ది టమాటా కూడా. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి, చీల్చిన పచ్చిమిర్చి వేసాను. ఏంటి ఇందులోనే ఇదిగో చిటికెడు పసుపు,
పొడి. కానీ
ఇదిగోండి ఒక 2 టీ స్పూన్లు రసం పొడి వేసాను. ఇది నేను హోమ్ మేడ్గా రెడీ చేశానండి.
మనం ఇందాక చూసాం కదండి వీడియోలో ఎలా చేయాలో. ఇప్పుడు ఆ చేసి పెట్టుకున్న రసం పొడి అనమాట.
అదే
ఇప్పుడు అది ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసాను,
ఈ ఆటో ఇప్పుడే రావాలా?
వేస్తున్నాను.
ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని అంతా బాగా మిక్స్ చేశాను కదా. ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు నీళ్ళు,
మార్నింగ్ పప్పు చేశానండి, అందులో నుంచి కొద్దిగా పప్పు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ తీసి పెట్టాను.
ఆ వాటర్ నీళ్ళు.
ఇప్పుడు ఆ వాటర్ అనేవి ఈ రసంలో పోస్తున్నా. మనం పప్పు చేసుకున్నప్పుడు ఉట్టి పప్పే కాకుండా పిల్లలకు కూడా కొద్దిగా పప్పు తీసేసి రసం పెట్టామనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా తినేస్తారు పేచి పెట్టకుండా. సాయంత్రం ఇంకో కూర వండుకునే పని కూడా ఉండదండి, చక్కగా రసం వేసుకొని తినేయచ్చు. ఏంది మధ్యాహ్నం పప్పేనా అని అనకుండా ఇంట్లో వాళ్ళు నోరు మూపిచ్చేయచ్చు అనమాట ఈ రసం చేసేసి.
కలిపేసాను కదా.
ఇవన్నీ స్టవ్ మీద పెట్టక ముందే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను స్టవ్ మీద పెట్టలేదు చూడండి.
ఇప్పుడు 3 చిన్నుల్లిపాయ రెబ్బలు నలగొట్టి ఇందులో వేస్తున్నాను.
జస్ట్ దంచి.
బయట అంత బాగుంటే అంట. ఇల్లు డబ్బులు ఇస్తే నేను తెస్తా. కరెక్ట్ నిమిషమే టైం. డబ్బులు ఆడ ఎప్పుడు వెళ్తాను అడగరా.
ఇప్పుడు ఇవి బాగా మరగనిద్దామండి. ముందు ఉండు
పచ్చి కరివేపాకు రెబ్బలు 4.
ఏం కావాలి?
ఒక నిమిషం ఆగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రసం పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి.
నేను ఏట్లా. ఏం కావాలి?
ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేస్తున్నాను, ఆ ఫ్లేవర్ దానికి పడుతుంది. ఓకే, ఇప్పుడు మరగనిద్దాం.
ఇప్పుడు అడిగిరా.
మరిగిన తర్వాత పోపు పెట్టుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రసం పెట్టుకొని కొత్తిమీర కరివేపాకుతో పాటు చింతపండు పులుసు కూడా పోసుకోండి. పోసుకొని ఇప్పుడు ఈ రసం మొత్తాన్ని బాగా మరగనివ్వండి.
స్టవ్ ఆన్ చేయాలి. ఇప్పుడే రసం ఫ్లేవరు అదిరిపోయింది బాగా.
పెద్ద స్టవ్ కాబట్టి ఊరకనే మరిగిపోతుంది అయ్యా, ఒక 2 నిమిషాలకే రసం
మరి
కదా. నీడ పడుతుందబ్బా.
మరగాలి చాలా టైం పట్టింది.
బా భలే మంచి వాసన వస్తుంది కదా. ఇంకా మరగాల రసం?
నీ అమ్మ అప్పుడే అయిపోయిందా? అది ఇంకో 15-20 నిమిషాలు మగ్గితే కానీ రెడీ అవుతుంది.
ఏం రసం అంతసేపు మరగాల? ఓ అబ్బో, ఇది కూడా సాంబార్ లాగా రసం కూడా ఎంత మరిగితే అంత టేస్ట్ వచ్చిద్దా? ఓ అదేలే, ఆ మిరియాలు అనేవి బాగా పట్టాలన్నమాట.
వేసిన పచ్చిమిర్చి అన్న ఉడకాలి కదా బాబు, అప్పుడే కదా దాంట్లోకి ఆ ఫ్లేవర్ అనేది వెళ్ళేది.
ఆహా అదేలే అదేలే. అయితే ఇంకొక 10 నిమిషాలు మరగాలి బాగా ఇవి. సరేలే, అయితే ఈలోపు ఒక కప్పు కాఫీ తాగేద్దాం.
ఇప్పుడు రసం తాలింపు పెట్టుకుందాం. అందుకు ఆయిల్ వేస్తున్నాను.
మామయ్య రసంలో కూడా ఆయిల్ తక్కువగానే వేసుకోవాలా, ఎక్కువ వేసుకోవాలా? మామూలుగా సాంబార్లోకి తక్కువ వేసుకోవాలన్నావు కదా, రసంలోకి
ఎలా రసానికి రసంలో కూడా తక్కువ వేసుకోవచ్చు.
కొంచెం తక్కువగానే వేసుకోవాలి. లేదంటే తినేటప్పుడు చేతుల నిండా జిడ్డు జిడ్డుగా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది.
ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు వేసుకుందాం. ఇప్పుడు 2 చిన్నుల్లిపాయ రెబ్బలు,
దంచిన 2 చిన్నుల్లిపాయ రెబ్బలు.
ఆవాలు, జీరా, 4 ఎండుమిర్చి, ఇప్పుడు కరివేపాకు.
అబ్బా
ఇప్పుడు రసం.
ఏలింది. ఏ స్టవ్ ఆపు, స్టవ్ ఆపేసి పోయి, లేంటే ఇంకా మనం ఉండలేము.
పైకి.
ఉండు ఒక నిమిషం ఆగు. ఎటు నుంచి పోస్తావు? చేయగలిద్దామనబ్బా.
ఇప్పుడు
ఇలా పోసుకోవాలి తాలింపు ఎప్పుడైనా కానీ. అంతే కదా.
అయిపోయింది.
అదండి రసం.
ఉప్పు కారం.
ఎప్పుడైనా కానీ రసం కానీ సాంబార్ కానీ ఎప్పుడైనా తాలింపు పెట్టాలి అంటే ఈ విధంగా పెట్టుకోండి. అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది ఆ రసం మొత్తం పట్టిద్ది అనమాట. అది చూసారు కదండి రసం ఎంత బాగున్నాయో చూస్తుంటేనే. మరి ఎంత సింపుల్గా రసం ఎలా చేయొచ్చో చూసేశారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ రసాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you.